Hello అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. నేనైతే ఈరోజు ఫ్రాన్స్ కర్రీ చూపిస్తున్నాను. ఇవి అయితే కేజీ ఫ్రాన్స్. ఇవి వలుచుకుంటే అన్ని కొంచెం అయినాయి. వీటిని అయితే ఫస్ట్ సాల్ట్, కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు, పసుపు, లెమన్ వేసి, లెమన్ జ్యూస్ వేసి మూడు ఒక్క అరగంట సేపు నానబెట్టాను. లెమన్ వేసుకోవటం వల్ల స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు ఇవైతే కడిగేసుకున్నాం. ఇప్పుడు ఇవైతే క్లీన్ చేశాను. ఇందులో కొంచెం పసుపు వేసాను, సాల్ట్ వేసాను. ఇవి అయితే బియ్యం కడిగిన వాటరు. బియ్యం కడిగిన వాటర్తో కడిగితే స్మెల్ లేకుండా ఉండిద్ది. ఇది ఒకసారి కడిగేసుకుందాము. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇది ఒకసారి ఇలా కడిగేసుకోవాలి బియ్యం కడిగిన వాటర్తో. స్మెల్ అనేది అస్సలు ఉండదు అలా చేస్తే. ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసాను. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆ నీరంతా లాగేసే వరకు ఉడకబెట్టుకోవాలి వీటిని. దీనిలో మొత్తం నీరంతా అయిపోయింది. ఇప్పుడు ఇది వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టాను. ఇవైతే అయిపోయింది, మొత్తం ఎసరంతా అయిపోయింది చూడండి. ఇలా ఉడకబెట్టుకుంటే నీ స్మెల్ లేకుండా ఉండిద్ది, మంచిగా ఉంటుంది కర్రీ కూడా. ఇవైతే ఫస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ వేగటం వల్ల బాగుండిద్ది, చక్కగా జీడిపప్పులాగా ఉంటుంది ఇది వేయించి తింటే. ఇలా అయితే వట్టి కూడా తినేయచ్చు ఇలా ఫ్రై చేసుకొని. మనం జీడిపప్పు తింటే ఎలా ఉండిద్దో సేమ్ అలానే ఉండిద్ది ఇది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ప్రాన్స్ కర్రీ కల్లా ఎక్కువ కరివేపాకే టేస్ట్. కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి కరివేపాకును కూడా. ఎంత కరివేపాకు ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వచ్చింది ప్రాన్స్ కర్రీకి, బాగుంటుంది. ఈ ప్రాన్స్ని అయితే ఇలా కరివేపాకు కూడా వేయించి కొంచెం జీలకర్ర కూడా వేసి ఇందులోనే ఆయిల్లోనే వేయించుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇది తీసేసి పక్కన పెట్టుకుందాం. ఇవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను మళ్ళీ. అందులో టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా వేసేసుకుందాం. ఆనియన్స్లో కొంచెం పసుపు అన్న కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే తొందరగా వేగిద్ది అసలు సాల్ట్ పసుపు వేస్తే ఆనియన్స్. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొంచెమే వేసుకుందాం.
టమాటాలు కూడా వేసేసుకుందాం. ఆనియన్స్లో టమాటా కూడా వేసుకున్నాను. టమాటా వేయగానే ఎప్పుడు గరిటె పెట్టి అసలు కలపకూడదు, ముక్క మెత్తబడదు. గరిటె పెట్టకుండా కొంచెం ఎగరేస్తే ఊరికే మెత్తబడిపోయింది టమాటా. టమాటా అయితే మగ్గింది ఫ్రెండ్స్. ఇది కొంచెం ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పొడి, కొంచెం ధనియాల పొడి, మూడు కలిపేసుకుందాం. టమాటా గ్రేవీ అయితే ఇలా ప్రిపేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వేయించుకున్న ప్రాన్స్ కూడా వేసేసుకుందాం. దీనిలో మొత్తం వేసేసాం, ఇంకేమీ లేదు, వేసే పని లేదు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవటమే. ఈ ప్రాన్స్ కూడా వేసుకుందాం. వేయించుకున్న ప్రాన్స్ వేసేసాం కదా ఇందులో. ఇప్పుడు వీటికి ఉప్పు కారం చక్కగా పట్టిద్ది, బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు దీని మీద అయితే కొంచెం మూత పెట్టుకుందాం టూ మినిట్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ప్రాన్స్ కర్రీ. కొంచెం అయితే కొత్తిమీర వేసేసుకుందాం. Prawns curry ready friends. Curry నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇవ్వండి, first like important. Okay friends, bye bye.